ಸರಿ, ಇಲ್ಲಿ ರೋಡ್ ಕಾಣಿಸ್ಬೇಕು. ಹಿಂಗೆ ಹಿಂಗೆ ಇರ್ಬೇಕು, ಹಿಂಗೆ ಇರ್ಕೊ, ಹೋಗೋಣ. ಹಂಗೆ ಲಾರಿ ಬರ್ತಾ ಇಲ್ಲಿ ಸ್ಟಾಪ್ ಮಾಡ್ಕೋಬೇಕು. ಮೇಲೆ ಸ್ವಲ್ಪ ಹಂಗೆ ಹಂಗಿಡೆ. ಓಯ್ ಗಾಲಿ, ಅವನು ಹೋದ್ಮೇಲೆ ಹೋಗೋಣ. ಮೇಲೆ ಹತ್ರ ಕೊಂಚ ಮುಂದೆ ನೋಡಿ, ರೋಡ್ ತೋರಿಸಿ, ಹಿಂಗೆ ತೋರಿಸ್ಬೇಕಲ್ಲ ರೋಡ್. ಹಂಗೆ ರೋಡ್ ತೋರ್ಸಿ. ఎక్కడికి వెళ్తున్నాం ఇప్పుడు మనం? ఇప్పుడు అది బారేను కూడా కొంచెం పైకి ఎత్తు మొబైల్. ఎక్కడికి వెళ్తున్నాం మనం ఇప్పుడు? ఓకే, బారేను ಗಿಡ ಎಲ್ಲೈತಿ? ರೇಣು పండు చెట్టు. రేణి పండు చెట్టు ఎక్కడుంది అంటే అక్కడ. మనం అక్కడికి వెళ్ళాలి కదా ఇప్పుడు. అక్కడికి వెళ్ళి పళ్ళు తీసుకుందామా? దీన్ని ఏమంటారు? జిల్లెడు చెట్టు. దీనికి మనం ఏమైనా ఏమైనా బొక్క పెడితే ఏమొస్తాయి? నేను చేయాలి, ఏమొస్తాయి? బొక్క పెడితే ఏమొస్తాయి? కరెక్ట్. ಬಂತು ಮಿಲ್ಕ್.
ನಾನು
ನೀನು ನೋಡಿ, ನಿಧಾನ ಕಲ್ಲಿಗೆ ಚಿಟ್ಟೈತಿ, ಸ್ವಲ್ಪ ದೂರ ಇರ್ಬೇಕು. ಹಿಂಗೆ ಇರ್ಕೊ. ಹ್ಞೂ ಮಾಡಿ. ಹ್ಞೂ ಬಿಡಿ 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 ಬಿಡಿ. ಹಾಂ, ಬಂತ ಹಾಲು. కానీ మనం ఇలా చెట్టుని చంపకూడదు, ఎందుకంటే ఇది పాపము. ఓకేనా? ముళ్ళదా ನೋಡಲೇದನ್ನ ముళ్ళదా ನೋಡು, చూడు ముళ్ళు ఉన్నాయి, కనిపిస్తున్నాయా? ఇది ఇక్కడ ముళ్ళుంది. నీకు తెలుగు రాదు కదా?
ಇಂತ ಇನ್ನು ಪರ್ವಾలేదు.
తెలుగు తెలుగు రాదు నీకు? కొంచెం కొంచెం వస్తుంది తెలుగు. కన్నడ వస్తుంది ఫుల్. ಕನ್ನಡದಲ್ಲಿ ಮಾತಾಡ್ತೀನಿ నేను, తెలుగు బరಲ್ಲ మాತಾಡೋಕೆ కదా. బా, ఎందుకంటే నేను ఇల్లే బెల్ది, ఇక్కడే పుట్టి పెరిగాడు కాబట్టి మా వానికి కొంచెం తెలుగు కొంచెం కొంచెం వస్తుంది. మా వాడికి అర్థమవుతుంది తెలుగు, కానీ మాట్లాడడానికి రాదు కదా. ఇటు చూడు, బాగున్నారా అని అడుగుతాడు అంతే అందరినీ. దా పోదాం, చెట్టు దగ్గరికి వెళ్దాం. చెట్టు చెట్టు నేను ఒప్పునే ఓకే. ఇక
ಮೊಲ್ಲದ.
ఓ మ్యాన్, ఇది చాలా హైట్లో ఉంది. బ్రేకులు పడవు మావానికి. రన్ రన్ అవుతుంది, రన్ రన్. అలా. గ్లాస్ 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 ఉంది. గ్లాస్ ఇక్కడ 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 ఎక్కు పైకి కొండ ఎక్కాలి నువ్వు ఇప్పుడు. ఎక్కురా కొండ. నేనున్నా వెనకిలా, వెళ్ళు, పట్టుకుంటా నేను, వెళ్ళు వెళ్ళురా, తొక్కు తొక్కు, నేనున్నలే, ఎక్కు ఎక్కురా నువ్వు, అట్లే అట్లే బ్యాలెన్స్ ఎక్కు ఎక్కు, ఎక్కుతావు నువ్వు, ఎక్కుతావు, ఎక్కు ఎక్కు, అట్లే ఎక్కు, అంతే అంతే, ఎక్కురా నువ్వు, ఎక్కురా నువ్వు, పట్టుకో, ఎక్కాలి, గట్టిగా ఎక్కాలి నువ్వు, ఓకేనా? పట్టుకో, గట్టి పట్టుకో, గట్టి కట్టి ఉంచు, పట్టుకో, గట్టి పట్టుకో, గట్టి పట్టుకో, ఎక్కు. అయ్యో వచ్చేసింది గట్టి చేతులకి. అయ్యా నిమ్మ, ఇక జీరే బండ మాడిగా జీరి కుందరాలి, కుదుಕೊಂಡು జీరుಕೊಂಡು ಹೋಗು, ಕೂತ್ಕೋ. జీరే బండో జీరే బండ జీరే విక్రాంత్ జీరే బండ మాడి. ఇదే బెటర్ కదా. జారు జారు, ఇంకొంచెం జారు, ఇంకొంచెం జారు, ఇంకొంచెం ముందుకు జారు.
ಇದನ್ನ ಇದನ್ನ
ఇదేనా ఆ రోజు? ಹೌದಲ್ಲೋ, ದೊಡ್ಡ ಗಿಡ ಐತಿ. ఏ జంప్. ಓ ಹಣ್ಣಾಗ್ಬಿಟ್ಟವ್ರೆ ಇಲ್ಲ. ಒಮ್ಮಾನ್ ఒమ్మాన్, మీకేం కనపడవు అనుకుంటాను. ఇక్కడ కింద చూస్తే అర్థమైంది మీకు పైన ఎలా ఉంటాయనేసి. ఇవన్నీ కింద పడిపోయి చనిపోయాయి. మా వాడు ఇంకా వెనక్కి వస్తున్నాడు, చూడవచ్చు మీరు అక్కడ. ఇక్కడ చూస్తే ఇవన్నీ ఇన్ని పడిపోయాయంటే పైన ఎన్ని ఉండొచ్చు ఒకప్పుడు అర్థం చేసుకోండి. కరెక్ట్ ఒక నెల ఎన్నికలు వచ్చాము మేము ఇక్కడికి. ఒక చిన్న మనం వచ్చి ఒక నెల అయింది కదా, వన్ మంత్ బ్యాక్ వచ్చాం కదా ఇక్కడికి.
ಗಾಳಿ ಗಾಳಿ.
ಉದುರಿಸ್ತೀನಿ ಬಾ ನೋಡೋಣ, ಏನಾದ್ರು ಬಿದ್ದಾವ ಕೆಳಗಡೆ, ಹೊಸ ಬಿದ್ದಾವ ನೋಡು, ಎಲ್ಲ గట్టి గట్టి ఆగి బిట్టావు. వన్ మనం వచ్చి వన్ వన్ మంత్ అవుతుంది మనం వచ్చి ఇక్కడికి. అప్పుడు చాలా ఉండే కదా మనం, ఇలా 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 వదిలి ఇలా ఇలా పట్టుకొని ఇలా అయితే కింద పడినాయి కదా అప్పుడు. ఇప్పుడు ఏం లేవు, ఎలా అన్నం ఫినిష్, వ్యానిష్ అయిపోయినాయి, వ్యానిష్, అన్నీ ఎండిపోయినాయి. మన చేయికి దొరకట్లేదు ఎక్కడ. గట్టి గట్టి గట్టి. అప్పుడు ఎన్ని దొరుకుతున్నాయి కదా మన దగ్గర, చాలా ఉండేవి కదా. ఇప్పుడు ఏం లేకుండా పోయాయి. అయ్యో, ఒక నెల బెంగళూరుకు పోయి వచ్చినప్పుడు మొత్తం అయిపోయినాయి కదా. ఇక్కడ ఒకటి ఉన్నట్టుంది చూడు, ఇది కొంచెం ఫ్రెష్గా ఉంది, ఇప్పుడిప్పుడు పండింది. తిను, చూద్దాం టేస్ట్ ఎట్టుందో. చూసుకో, పురుగులు గిరుగులు ఉన్నాయని చూసుకొని తినాలి.
టేస్ట్ ఎలా ఉంది? ఏ ಯಾಕೆ ಬಿಡಿಸಿ ತೆಗಿಬೇಕಷ್ಟೇ, ಸ್ವಲ್ಪ ಸ್ವಲ್ಪ ಕಡ್ಕೊಂಡು ತಿನ್ನು. ಹಾಂ, ಒಳಗಡೆ ಏನಾದರೂ ಇದಾವ ಅಂತ ನೋಡಬೇಕಲ್ಲ. ಏನಿಲ್ಲ, ಹುಳ ಐತಿ? ಅಯ್ಯೋ ಬೇಡ ಬೇಡ, ಹುಳ ಐತಲ್ಲ, ಬೇಡ ಬೇಡ ಬೇಡ. ಇಲ್ಲ, ಹುಳ ಇಟ್ಕೊಂಡು ಹೋಗಿದೆ ಆಮೇಲೆ ಕುಡಿಪಿಸ್ತೀನಿ ಬನ್ನ. ఎందుకంటే ఇవి పళ్ళు తగ్గినాయి కదా చిన్న. ఇంతకుముందు పళ్ళు ఎక్కువ ఉన్నప్పుడు పురుగులు పురుగులు తక్కువ ఉండేవి. ఇప్పుడు ఇప్పుడు చాలా పళ్ళు తగ్గిపోయినాయి కాబట్టి దానికి పురుగులు పడతాయి అనమాట, ఈజీగా పురుగు పడతాయి. సో నీకు పైన ఫ్రెష్ దొరికిస్తాను నీకు. ఇక్కడ ఉన్నాయిరా, ఇది కూడా చాలా ఫ్రెష్గా ఉంది, చూడాలి లోపల ఎలా ఉందో. ఓకే, నేను కట్ చేసి ఇస్తాను. చాలా బెటర్. పట్టు తిని, ఏం లేలే. ఇప్పుడు నువ్వు ఎలా ఉంది చెప్పాలి టేస్ట్. నీకు ఇటు తిరుగు చెప్పు, టేస్ట్ ఎలా ఉంది? స్వీట్ ఉందా, హులి ఉందా? హులి కొంచెం ఉందా? హులి హులి అంటే పులుపు అనేసి కొంచెం పులుపు కూడా ఉందంట. లాస్ట్ టైం వచ్చినప్పుడు మాకు చాలానే ఉండేవి అనమాట ఇక్కడ ఆప్షన్స్. ఇప్పుడు ఏదో వెతుక్కోవాల్సి వస్తుంది అక్కడక్కడ. ఆ వెతుకునే ప్రాసెస్లో కూడా ఒకటి రెండింటి కూడా పురుగు పట్టేసి ఉంటాయి. అప్పుడు చాలా ఉన్నందుకు పురుగులు పట్టేవి కాదు, ఇప్పుడు ఒకటి రెండు అన్ని పురుగులు వచ్చి ఒకదానికి పడేస్తున్నాయి. ఇది ఫ్రెష్ ఉంది చిన్న, చూడ్డానికి కదా చాలా ఫ్రెష్ ఉంది కదా. ఇవన్నీ ఎండిపోయినాయి కదా. ఇది తినేసి చూద్దాం. సో ఇదే వీడియోలో కూడా మీకు లాస్ట్ వన్ మంత్ బ్యాక్ వచ్చిన వీడియో కూడా పెట్టేస్తాము. అప్పుడు టైం దొరకలేదు మాకు పెట్టడానికి. సో ఇది ప్లస్ అది ఎంజాయ్ చేయండి. సో ఇది చూస్తే చాలా ఫ్రెష్గా ఉంది. చూపిస్తాను మా వాడు బుడ్డోడు. సో చాలా ఫ్రెష్గా ఉంది అండ్ జ్యూసీగా ఉంది. మా వాడు తింటాడు, ఎలా ఉంది చెప్తాడు. ఎలా ఉంది చెప్పు. సో మీరు మార్కెట్లో దొరుకుతాయి కానీ వాళ్ళు ఏదో హైబ్రిడ్ కానీ ఎక్కువ స్టోరేజ్ కానీ తీసుకొస్తారు. ఇలాంటి ఫ్రెష్ చెట్టు కిందకి వచ్చి తినడం దానిలో ఉండే మజానే వేరు. అందుకే మేము పర్టికులర్ వీడిని వీనికి మ్యాక్సిమం నాటు, అదే నాటు అంటాం కదా మనం, సో నాటు పండ్లు కానీ అలాంటివి ఇవ్వడానికి ట్రై చేస్తుంటాం. మార్కెట్ నుంచి తెచ్చే దానికన్నా నాటు ఇవ్వడానికి ట్రై చేస్తుంటాం. ఏం చిన్న ఏమడుస్తున్నాయి పైన? అవే వచ్చి అయ్యయ్యో అయ్యయ్యో ఆ గోవాలు వచ్చేసి మమ్మల్ని తిడుతున్నాయి. మా పళ్ళు, ఏయ్ మా పళ్ళు మీరెందుకు వచ్చారని తిడుతున్నాయి మనల్ని. డైలీ అవి ఇక్కడే ఉంటాయంట. ఇక్కడ ఫ్రెష్ పండు ఉందిరా, ఫ్రెష్ పండు ఇది కూడా చూస్తా. ఏ మేడ చూడు, హులా ఏం ಮಾಡಿಬಿಟ್ಟವಲ್ಲ.
కింద పెట్టావు.
చూపిస్తా, ఇలా గలీజ్ ಮಾಡಿಬಿట్టావు.
ಆಗೈತಂತ.
అన్నలోడు.
ఇప్పుడు దొరకలేదు కదా, మనం ఇప్పుడు ఏం చేయాలంటే పైన ఉన్నాయి పళ్ళు అయితే ఉన్నాయి, మనకి చెట్టు దొరకట్లేదు. ఇట్లా ఇట్లా ఊపడానికి చెట్టు దొరకట్లేదు, ఇలా ఇలా ఊపితే కింద పడతాయి కదా, కానీ మనకి ఇప్పుడు దొరకట్లేదు. కాబట్టి నేను ఏం చేస్తానంటే నువ్వు బయటకు రా చెప్తా. అక్కడ చెట్టు కింద నుంచి బయటకు వస్తే నేను ఒక రాయి తీసుకొని పైకి వేస్తాను అనమాట. అప్పుడు పళ్ళన్నీ కింద పడతాయి. ఎవరు లేరు కదా పొలంలో, ఓనర్లు ఉంటే మనం తిడతారనమాట, ఎందుకంటే వాళ్ళని చెట్టును కొడుతూ కొట్టకూడదు. రాయే పడలేదు రోయ్, రాయి కింద పడలే, అక్కడే పైకి పోయింది. ఇంకోసారి ట్రై చేద్దామా? పళ్ళు పడినాయి కానీ రాయి కింద పడలేదు. పళ్ళు పడుతున్నాయా? హీరో ఏ రాయి పడుతుంది మళ్ళీ. ఏయ్ హీరో చిన్నుగా నిదానం పోవాలి ఇక్కడ, నిదానం పోవాలి. ఎందుకంటే మనం రాయి పైకి వేసాం కదా, ఆ రాయి పైకి కిందకి వచ్చి పడే అవకాశాలు ఉంటాయన్నమాట. పడిందా? చూస్తాను అనుకుంటా, ఫ్రెష్ ఉందా లేదా. ఏంటి నువ్వు colour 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 ములదవా? ఏ నీవు కుసిబి ఓకే, కుసిబి బీజ ఆయిల్ బರುತ್ತಲ್ಲ, కుసుములు కుసుములు ఆయిల్ తీసుకోవడానికి ఇక్కడ బాగా ఫేమస్.
ಜೋಳ ಏನ?
సో ఇక్కడ జోల ఉంది, మా వాడు జోల పట్టుకొని చూపిస్తున్నాడు.
ಜೋಳ.
ಹೌದಾ? ಎಷ್ಟು ದೂರ? ಏನು ಬೇಕೀಗ? ಕರ್ಲಿಬೇಕಂತೀಯಾ? ಬರ್ತಾರೆ ಅವ್ರು, ಬೈತಾರೆ ನೋಡು, ಅವ್ರದೇ ಹೊಲ. గొర్రె పిల్లలు ఉన్నాయి. సో తెలుసు కదా మామూలుగా గొర్రె పిల్లల గురించి. ఈ గొర్రె పిల్లని ఇక్కడ పెట్టేసి వాళ్ళ గొర్రెలన్నీ తినడానికి మేతకి వెళ్తాయి. మేతకెళ్ళి ఒక రోజంతా నైట్ అంతా తినేసి మళ్ళీ ఇక్కడికి వచ్చి పడుకుంటాయి. బేసికల్గా ఈ పొలం వాళ్ళది కూడా కాదు ఇది, గొర్రెలు వచ్చేసి ఈ పొలం వాళ్ళ కూడా కాదు. వాళ్ళు వచ్చేసి ఈ పొలం వాళ్ళకి ఎరువు కావాలనేసి ఆ గొర్రెలు ఇక్కడ స్టే చేస్తే అది తిని మల విసర్జన మాడది అంత మల విసర్జన చేసేదంతా వచ్చేసి దానికి పంటకి మంచిగా ఫుడ్ దొరుకుతుంది అనేసి వాళ్ళ ఉద్దేశంతో వాళ్ళు ఈ టైంలో బేసిక్గా పంట లేని టైంలో వాళ్ళకి ఎక్కువ అగ్రిమెంట్స్ లాంటివి వస్తాయంటే ఒకరోజు ఒక టెన్ డేస్ అలా స్టే చేసి వాళ్ళకి ఫుడ్డు అన్ని సప్లై వాళ్ళు చేసి డబ్బులు సప్లై చేసి అన్నీ చేస్తుంటారు అనమాట. ఏనావు ఎక్కడి నుంచి వస్తున్నాయి నీళ్ళు? చూడు చూడు బా, ఎక్కడి నుంచి వస్తున్నాయి వాటర్? బులుక్ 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 అంతా.
ಹತ್ತು ಗಾಡಿ ಹತ್ತು ಹೋಗೋದಾ? ಈಗ ಮೊದಲಾಡ್ದಮ್ಮ ಏನದು? ಹ್ಞೂ ಈ ಕಡೆ ಬಾ ಸ್ವಲ್ಪ ಹಿಂದೆ. ಹ್ಞೂ ಹ್ಞೂ ದಾಟು ಹಾಗೆ ಹೊರ ದಾಟಬೇಕು. ಸ್ಟ್ರೈಟ್ ಸ್ಟ್ರೈಟ್ ಹೋಗು, ಸ್ಟ್ರೈಟ್ ಸ್ಟ್ರೈಟು. ಏನಿಲ್ಲ ಮುಳುಗ ಸ್ಟ್ರೈಟ್ ಸಕ್ಕ ಸ್ಟ್ರೈಟ್ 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 ಇಲ್ಲ ಇಲ್ಲ ಹ್ಞೂ ನೋಡಿ ತೋರ್ಸು. ಅವನ ತೋರ್ಸು. ಹ್ಞೂ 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 ಏನು ಗಟ್ಟಿ ಮಾತಾಡು, ಬರಲ್ಲ. ಜೋರಾಗಿ ಮಾತಾಡ್ಬೇಕು, ಜೋರಾಗಿ ಮಾತಾಡ್ಬೇಕು. ಅಂಕಲ್ ನೆನಪಿದಾನ? ಅಂಕಲ್ ಅದು ನೆನಪದಾನ? ಹ್ಞೂ ತಗೋ ತೋರ್ಸು. ಹ್ಞೂ ಹ್ಞೂ ತೋರ್ಸು. ಎಷ್ಟು ಹಣ್ಣು ಇದು? ನಾಟು ನಾಟು ಹಣ್ಣು ಅಂತ. ನಾಟು ಹಣ್ಣು ಇವು, ನಾಟಿ ಹಣ್ಣು ಇವು, ನಾಟಿ ನಾಟಿ ಹಣ್ಣು ನೋಡು ಎಷ್ಟು ಮೆತ್ತಗದ ಅಂದರೆ. ಹ್ಞೂ ಏಯ್ ಕಡಿ ಬೇಡ, ಅದು ಬೇಡ, ಇನ್ನೊಂದು ಹಣ್ಣು ಕೊಡ್ತೀನಿ ಬಾ ಇಲ್ಲಿ, ಒಳ್ಳೇದು ಕೊಡ್ತೀನಿ. ಹ್ಞೂ ಇದು ತಗೋ. ನೋಡ್ತೀನಿ ಹುಳ ಇರ್ತಾವೆ ನೋಡ್ತೀನಿ.
ಏನು ಹಣ ಏನು ಏನು ನಾಟೇನು.
ಹ್ಞೂ ಹುಚ್ಚುಕಾಯಿ ಅಂತ. ಹ್ಞೂ ಸರಿ ತಿನ್ನು. ತೋರ್ಸದ ಏನಾಗುತ್ತೆ? ಚೆನ್ನಾಗಿದೆ, ಆರಾಮಿದೆ. ಹ್ಞೂ ಹಂಗೆಲ್ಲ ಇವೆಲ್ಲ ಜೋರ ಮಾಡೋಣ. ಹುಳ ಹುಳ ಬಿದ್ದಾವ. చూస్తే మీరు ఇవి చాలా నాటు అనమాట. ఈ కాలం మనకి ఎలా ఉంటున్నాయి, మన పళ్ళని హైబ్రిడ్ వచ్చేసి చాలా రోజుల వరకు కుళ్ళిపోకుండా అలాగే ఉంటాయి. మనం ఫ్రిడ్జ్ పెట్టుకోకుండా బయట వచ్చేసి హైబ్రిడ్. కానీ ఇవి మాత్రం ఇవి మాత్రం వెంటనే మనకి ఒక ఫోర్ డేస్ రావు ఇవి పండిన తర్వాత నుంచి. ఎందుకంటే చాలా లేయర్ చాలా తిన్ను ఉంటుంది, లోపల చూస్తే జ్యూసీ ఉంటుంది. మీకు చూపిస్తాను ఇప్పుడు. చూస్తే ఇక్కడ ఇక్కడ రసం చూడొచ్చు మీరు ఎంత రసం వస్తుంది. ఇప్పుడు వచ్చే ఫ్రూట్స్కి ఏం రసం రావు. చూస్తే ఇక్కడ చాలా జ్యూస్ జ్యూసీగా చూడు ఇంత జ్యూస్ వస్తుంది. మీరు మా ఇళ్ళలో చేసే వంటలు చూస్తుంటారు. సో వీటికైతే మనం ఏమి సపరేట్ వాటర్ కూడా పోయిన అవసరం లేదు. బట్ అలాగే ఏచి తిను. అలాగే వాటర్ లేకోకుండా కూడా వంటలు చేసేస్తాను. కొట్టుకుంది. సూపర్ ఉంటుంది. ఇంక షుగర్ వేసుకుంటే ఇంకా సూపర్ ఉంటుంది. అట్లాగే తినొచ్చు. బా.
తింటావా? తింటావా? ఎంగిదే <laughs> నీ పొట్ట. ఏంటివి ఇవి?
జాల
ఏయ్ నిమ్మ, వీనికి తెలుసు, వీనికి ఇష్టమైన ఫుడ్, కానీ అబద్ధం చెప్తున్నాడు మీకు. ఏంటివి అవి?
జాల
జోలా. జోలా చిన్న కదా, జోల జోల అంటే జొన్న అంటున్నాడు. మనం ఏమంటాం, మీరేమంటారు?
జోలిదు.
పప్పు శనగ. మనం పప్పు శనగ అంటాం, వీళ్ళు కర్లీ బీచ్ అంటారు ఇక్కడ. సో సో చూస్తున్నారు కదా, మామూలుగా పచ్చి పచ్చి అంటే చాలా ఇష్టం. ఇంటికెళ్ళి వాళ్ళ అవ్వతో మామూలుగా వేయించుకొని పెన్న మీద తింటాడు, ఫ్రై చేసుకొని తింటాడు పెన్న మీద. సో ఆల్రెడీ మనోడు కొన్ని బ్యాగులు పెట్టేశాడు దొంగతనంగా తీసుకొచ్చి. దొంగతనం చేసాడు పొలంలో, వేరే వాళ్ళు చూసి తిడతారని లోపల పెట్టుకున్నాడు. ఇవి మాత్రం ఇక్కడ వాటర్ దొరికాయి కదా, అక్కడే క్లీన్ చేసుకొని తింటున్నాడు. చెప్పా ప్రేక్షకులు.